చిత్రలేఖనం పోటీలు పెడితే ఆ పోటీలలో ప్రశాంతత ఉట్టిపడే విధంగా బొమ్మ గీయమని టెస్ట్ ఇచ్చారంట పరీక్ష ప్రశాంతం ఉట్టిపడేటట్టు అంటే ఏం గీస్తాం సహజంగా నాకు కూడా కొంచెం బొమ్మలు గీప్పి బొమ్మలు గీసే పిచ్చింది ప్రకృతి సంధ్యవేళ వేళ ఇంటికి వస్తున్నటువంటి రైతులు గోళ్ళకెళ్తున్న పక్షులు మరి అస్తమిస్తున్నటువంటి సూర్యుడు మరి హాయిగా వీస్తున్నటువంటి చల్ల గాలి గాలికి పక్షుల ఈకలు కదులుతున్నట్టు మంచిగా జలపాతాలు ప్రశాంతత ఉట్టిపడే విధంగా అంటే అలాంటియే గీస్తాం అవునా అలాంటియే గీస్తాం కానీ ఒక చిత్రకారుడు ఏం గీశాడో తెలుసా అతడు గీసిన దానికే ఫ్రైజ్ వచ్చింది ఏం గీశాడో తెలుసా ప్రచండంగా రౌద్రంగా ఎగసి పడుతున్న అలలు కెరటాలు గీశాడు సముద్రంలో కెరటాలు గీశాడు అవి చూస్తేనే అల్లకల్లోలంగా ఉన్న సముద్రం అర్థమవుతుంది ఆ కెరటాలు వచ్చి ఆ సముద్రపు ఒడ్డునున్న ఒక బండను ఢీ కొడుతున్నాయి ఆ కెరటాలు వచ్చి ఒక బండను కొడుతున్నాయి అట్లా గీశాడు ఏం గీసాడంటే బండను బాదుతున్న కెరటాలు ఆ బండలో ఒక సందు ఆ సందులో ఒక పిట్ట నిళ్ళంగా కూర్చోటం వేశాడు దానికి వచ్చింది ఫ్రైజ్ ఎందుకంటే ప్రశాంతత ఉట్టిపడే విధంగా రెండు చూపించాడు అక్కడ సముద్రపు అలలు కెరటాలు చూస్తే ప్రశాంతత కాదు భీతి కొలిపే విధంగా ఉంటాయి అవి అలాగూ వచ్చి అలలు రాతిని కొడుతున్నప్పుడు ఆ దృశ్యం ఒకసారి ఊహించండి ప్రశాంతత ఉంటుందా ఉన్న ప్రశాంతత పోయిద్ది అది చూస్తే ఉన్న ప్రశాంతత పోయిద్ది కానీ అవి కొడుతుంది దేన్ని రాతిని రాతిలో ఏముంది చిన్న రంధ్రం ఉంది ఆ రంధ్రంలో ఏముంది పెట్టుంది అది ఎలా ఉంది ఆందోళనగా లేదు కడలి కెరటాలు ఎంత బాధుతున్నా దాని గూడు రాతిలో నిర్మించబడినందున దాని ఫీలింగ్ ఏంటో తెలుసా కెరటాలు ఈంతున మొదలు పెట్టుకొని ఉదయం నుండి సాయంత్రం వరకు సాయంత్రం మొదలుకొని తెల్లవారు వరకు మీరు ఎంత కొట్టినా ఈ రాయి పగిలేది లేదు నాకు హాని జరిగేది లేదు ఇది బండా ఇదేంటి ఇప్పుడు పక్షికి ఉన్న నిరీక్షణ దేన్ని బట్టి తను ఆశ్రయం పొందిన బండ ఓకే ఇప్పుడు అదే గువ్వ వి నువ్వనుకో అదే పక్షి వి నువ్వు అనుకో నువ్వు ఆశ్రయించిన బండ ఒకటి ఉంది నీవు నాండగా నీవు నాకుండగా నేను <speaking> కు <in foreign language> నేను ఆశ్రయం పొందినవాడు కూడా నేను ఆశ్రయం పొందినవాడు కూడా బండ ఇష్రాయేలును వెంబడించిన బండ ఆ బండ క్రీస్తే ఆయనలో ఉన్నాను నేను నా ప్రశాంతతకు ఢోకా లేదు